నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం ఈవీఎం ట్యాపింగ్ చేసినట్లు వీడియోలు కూడా ఎడిట్ చేయగలరు అన్నమైజీ రాయచోటి వైఎస్సార్ బీసీసెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి సిబ్యాల విజయభాస్కర్ మాట్లాడుతూ వైఎస్ రెడ్డి పల్నాడు పర్యటనలో జరిగిన సంఘటనలో భాగంగా ఆ రోజు జరిగింది ఏంటి ఈ రోజు ఏంటి సింగయ్య మృతిపై ఎస్పీ సతీష్ కుమార్ నాడు స్పష్టంగా తెలిపారు జగన్ కాన్ బైలు కారు కాదు ప్రైవేట్ వాహనం ఢీకొట్టి చనిపోయారని కార్ నెంబర్ కూడా పాలానా అంటూ ఎస్పీ తెలిపారు అని ప్రతినిధి తెలియజేశారు తెలుగుదేశం వాళ్లే ఇప్పుడు ఏకంగా ఒక ఫేక్ వీడియో తెచ్చి జగన్ కారు ఢీకొట్టిందని ప్రచారం చేస్తున్నారు అంటే నాడు ఎస్పీ గారు చెప్పింది తప్పుడు సమాచారం అని అంటున్నారా కూడమి ప్రభుత్వ నాయకుడు సరే ఇప్పుడు ప్రచారం చేస్తున్న వీడియోలో చూస్తే ఫార్చునర్ కార్టైట్ సింగ్ అయ్యే తలపైకి ఎక్కినట్లు చూపిస్తున్నారు నిజానికి మూడు వేల ఏడు వందల కేజీల బుల్లెట్ ప్రూఫ్ కార్ ఒక మనిషి తల మీదకు ఎక్కితే తల చితికిపోతుంది కనీసం ముఖం పైన చిన్న గీతలు కూడా లేవు ఒంటి దెబ్బలు కూడా లేవు కానీ సింగయ్య మృతదేహం చూస్తే తలపైకి కారు ఎక్కినట్లుగా కనిపించడం లేదు ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సిసీ అధ్యక్షులు చంద్రనాయక్ వైస్సార్సిపి నాయకుడు అనిల్ కుమార్ సురేష్ కుమార్ రెడ్డి శివారెడ్డి పలువురు పాల్గొన్నారు ఈ రోజు మీడియా సమావేశం ఏమంటారు ఉఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో ఒక ఉపసర్పంధి టీడీపీ జనసేన వేదిపులు తట్టుకోలేక సూసైడ్స్ చలిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరావతిలో మధ్యలో వచ్చిన ఇన్స్టెంట్ జరిగింది సింగయ్య అనే ఒక అతను ఆసిపెట్లో చనిపోయారని చెప్పినారు ఎస్పి గారే గుంటూరు ఎస్పి గారే ప్రెసిఫీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి క్యాన్ వాయికి అతను చనిపోయిన దానికి ఎటువంటి సంబంధం లేదని బా వెహికల్ నెంబర్తో సహా చెప్పి ఆమె ప్రెసిపెట్ పెట్టడం జరిగింది పద్దెనిమిదవ తారీఖు ఎస్పి గారే కానీ మొన్న టీవీ ఫైవ్ ఒక విజువల్ చూపిస్తాను జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు క్యానరా కింద ఆ సింగయ్య వ్యక్తి కింద పడిపోగా కారు ముందుకు పోయినట్టు కానీ వెహికల్ ముందుకు పోతుంది టైర్లు తిరగాలి కదా టైర్లు తిరగవు కానీ కారు మాత్రమే ముందుకు పోతూ ఉంటుంది అంటే ఈవీఎం ట్యాంపరింగ్ చేసినంత ఈజీగా ఈ వీడియోలు కూడా మీకు ఎడిట్ చేస్తారు మీరు అంటే ఎడిట్ వీడియోలు చేసి ఆ సింగయాలి అతను చనిపోయినాడు టైర్ ఎక్కింది ముఖం మీద అంటే కనీసం ముఖం వల్ల కొంచెం వల్ల బరకపోతుంది కదా ఏడన్నా ఎక్కడే కొంచెం కూడా దెబ్బలు కానీ ఆయన వెహికల్ తగిలిన వెహికల్ వేరు పక్కన పడబెట్టి అని చెప్పింది వాస్తవం ఎస్పీ గారా ఇది జరిగినట్టు రియాలిటీ కానీ మొన్న టీవీ ఫైవ్లో విచిత్రమైన ఒక వీడియో తీసుకొచ్చి ఆ వెహికల్ జగన్మోహన్ రెడ్డికి బట్టి కింద ఆయన పడినట్టు వెహికల్ ముందుకు పోయినట్టు అయ్యా ముందుకు వెహికల్ పోతాయి అంటే టైర్లు ఎర్రకన్నా ముందుకు పోతాయా అంటే టీవీ ఫైవ్ ఏవే అని వాళ్ళ కార్లు మాత్రం గాలి పోతా అంటే టైర్లు ఎదురకన్నా పోతాయా ఎంత సిగ్గుచ్చేటంటే దానికి ముందు శిక్షణ వేసి కట్టినారు జగన్మోహన్ రెడ్డి మీద వన్ నాట్ ఫైవ్ బార్ వన్ అని వన్ నాట్ సిక్స్ అంటే ఉద్దేశపూర్వకంగా చేసినారు అని మళ్ళీ దానికోటి బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ ఫార్టీ నైన్ అంటే నాన్ బిల్బుల్ శిక్షను దీనికైతే ఐదు నుంచి పదిహేను శిక్ష కూడా పడేట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధమో ఆయన చనిపోయింది ఏడా తీసుకొచ్చి ఒక వీడియో ఎడిటింగ్ చేసి దానికైదా పెట్టి ఈయన ఎట్లా తిరిగి ముద్దాయం చేయాలనే ఆలోచనతో ఉండాలి తప్ప జరిగిన వాస్తవాలు కనుక్కొని జరిగిన తిన్నారా ఏమీ లేదు ఆ ఎస్పీ గారు పంప నిన్న మళ్ళీ ఇరవై రెండో తేదీ ఫ్రెష్ పెట్టి పెట్టి ఆ బండి కింద పడ్డాడంట అని మళ్ళీ పెడతాడు అంటే ఎస్పీ గారిని కూడా భయపడిన కారణం ఏమిటంటే మొన్న కడప జిల్లాలో ఒక ఒక చిన్న ఇష్యూ జరిగితే ఏది ఫేస్బుక్లో ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళ పిఏ ఎందుకు పెట్టాడని అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పినారు హర్షవర్ధన్ రాజు ఎస్పీ గారు ఏం చెప్పినారంటే చిన్న పంచాయతీ దానికి మనకి ఎందుకు ఫార్టీ వన్ నోటీస్ పంపించండి అంటాడు పార్టీ వన్ నోటీస్ ఇచ్చిన పంపిస్తావాతను అరెస్ట్ చేయగలని చెప్పి ఎస్పీని సీఏని సస్పెండ్ చేశాడు చంద్రబాబు నాయుడు మరి ఇలా ఈ గుంటూరు ఎస్పీ కూడా భయపడే పద్దెనిమిది తేదీ పెట్టిన ప్రెస్ పెట్టి వేరు ఇరవై రెండు తేదీ పెట్టి ప్రెస్ పెట్టి వేరు కానీ ఏమంటే భయ ప్రాంతం ఐపీఎస్ అలకే చంద్రబాబు నాయుడు భయపడిస్తున్నాడు ఏంటంటే ఏ విధంగా వ్యవస్థను మేనేజ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు మా ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు చెప్పిన వాస్తవం ఒకటి ఉంటుంది మళ్ళీ జరిగిన తప్పుదేమే ఒకటి ఉంటుంది ఇవన్నీ కూడా క్రీట్ చేసి ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డిని ముద్దాయి చేయాలని ఆలోచనలతో ఉన్నారు అయ్యా మీరు చేస్తున్న ఎంతసేపు రెండు బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు తప్ప యాన్న సంక్షేమ మీరు చెప్పిన సంక్షేమ పదాలు ఎక్కడన్నా అమలు చేసి ప్రజలు మనులు పొందాలని ఎక్కడన్నా ఆలోచనలు ఉన్నారా కేవలం ఎంతసేపు మీరంతా కూడా ఏదో విధంగా మ్యాన్పేజ్ చేసి డైవర్స్ చేసి ప్రజలను భయభాంతలు గురి చేసి వైఎస్ఆర్ దాన్ని అందరినీ కూడా భయపెట్టి వీళ్ళందరినీ బయటికి రానికన్నా చేసి పరిపాలన చేయాలని ఆలోచన ఉన్నారు వేల కోట్ల అప్పులు తెచ్చి కేవలం అమరావతి పేరు చెప్పి దోచుకుంటున్నాడు తప్ప ఇవన్నీ బయటికి రాకుండా పోడా పోకూడదు అని చెప్పేసి కేవలం ఈ డైవర్స్ పాలసీ శిక్షణ మీరు తెచ్చుకున్నది వే వేల కోట్ల ఆ ఆరేళ్ళు ఆయన నాలుగు లక్షల కోట్లు అప్పులు చేస్తే ఈయన రెండు లక్షల కోట్లు సంవత్సరంలో అప్పు చేసినాడు అంటే ఏడాది కాలంలోనే సగం అప్పు చేసినాడు మరి ఆ అప్పుకి లెక్కాసనం చెప్పే పరిస్థితులు ఉండడు దానికి చెప్పాల్సిన అవసరం లేదంటాడు ఏమన్నా మాట్లాడితే నరేంద్ర మోడీని తిడతాడు లెక్క అడిగితే ఎవరైనా తిడతాడు మళ్ళీ ఆ నరేంద్ర మోడీ కాళ్ళని పడుకుంటాడు ఆ ఇంత ఎంత చేసినా రాజకీయం ఎంత కించిత్తు రాజకీయం చేస్తాడు రాష్ట్రంలో అంటే అంత దిగజారి రాజకీయం చేస్తాడు జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేని విషయాన్ని ఆ డ్రైవర్కు సంబంధం లేదు ఎక్కడో ఏరో వెహికల్ గురించి చనిపోతే దాన్ని తీసుకొచ్చి కేవలం బండి కింద బండి వీడియో క్రియేట్ చేసి వీడియోని ఎడిట్ చేసి దాన్ని తయారు చేసి టీవీ ఫైల్ చూపిస్తూ అదే కన్నా జరిగిందంటే సోషల్ మీడియాలో ఇప్పుడు వందల షేర్లు కొట్టింద్రు వందల లక్షల మంది చూసిందరు కానీ ఇన్ని రోజుల నుంచి కానీ ఎవరికి దొరికిన వీడియో కేవలం టీవీ ఫైవ్గా దొరుకుతుందా అది తీసింది ఎవరు ఒక మధ్యవర్తిలో ఎవరన్నా తీసి నలభి ఎవరైనా అడిపిన అభిమానులే మళ్ళీ వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టకనే ఉంటారా సోషల్ మీడియాలో ఒకటి చెడ్డగా పెడితే మీ టీడీపీ వాళ్ళు వందల మంది షేర్లు కొడతారు అటువంటిది కేవలం లేక అదే టీవీ ఫైవ్ ఏవీఎన్ ఆఫీసులో కూర్చొని వాళ్ళందరూ కూడా ఒక వీడియోని క్రియేట్ చేసి ఈవీఎంలో ఏ విధంగా ట్యాంపరింగ్ చేయగలరు వీడియోలు కూడా ఆ విధంగా క్రియేట్ చేసి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి బూత్గా చేసి ముద్దాయి చేయాలని చూస్తున్నారు ఇకనైనా ఇటువంటి తప్పుడు కేసులు తప్పుడు ఆలోచనలు మానేసి సరైన రాజకీయం చేస్తే బాగుంటుంది లేకపోతే భవిష్యత్తులో మీకు జనాలు తగ్గ తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉండాలని చెప్తున్నాం